ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలోని ఎంఆర్ అప్పారావు కాలనీ వద్ద తప్పిన పెను ప్రమాదం. ప్రధాన రహదారిపై మొక్కజొన్న లోడుతో వెళ్తున్న 12 టైర్ లారీ ఆటోని ఢీకొని పాల సేల్స్ కౌంటర్ పై దూసుకువచ్చిన వైనం. పూర్తిగా దెబ్బతిన్న పాల సేల్స్ కౌంటర్ షెడ్డు, రెండు బైకులు పై దూసుకువచ్చిన లారీ. లారీ రాక చూసి అవతల ఖాళీ స్థలంలోకి దూకిన ఇద్దరు వ్యక్తులకు తప్పిన పెను ప్రమాదం. సంఘటనా స్థలానికి చేరుకున్న నూజివీడు పట్టణ పోలీసులు విచారణ చేపట్టారు.
ఆయా ఫైల్స్
praja tv, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. నచ్చితే లైక్ కూడా చేయండి.